నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. yadadri bhongir జిల్లా బొమ్మల రామారం మండలంలో విజయోత్సవ ర్యాలీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొమ్మల రామారం మండలంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. చీకటి మామిడి గ్రామం నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బొమ్మల రామారం గుడ్డిబావి చౌరస్తాలో భారీ గజమాలతో సన్మానించారు. అనంతరం సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బీర్ల ఐలయ్య గారిని సన్మానించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ ప్రభుత్వ నిధులతో పాటు నా సొంత నిధులతో గ్రామాలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. యాభై వేల మెజారిటీ ఇచ్చి గెలిపించిన బొమ్మల రామారం మండల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. తన గెలుపుకు కృషి చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వారానికి రెండు మూడు రోజులు బొమ్మల రామారం మండలంలో పర్యటిస్తానని తెలిపారు. ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ నిధులతో పాటు బిర్లా ఫౌండేషన్తో గ్రామాలు అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
నుంచి రెండు విధాలా మనం అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. మన అధిష్టానం మనకు ఎవరైతే ఎంపీగా పోటీ చేయమంటుందో వాళ్ళకు కూడా ఇప్పుడు అసెంబ్లీకి వచ్చిన దానికంటే ఎక్కువ మెజార్టీ ఇప్పించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి రేపు ఎంపీ ఎలక్షన్ కానీ ఎంతో మంది గ్రామాలలో కష్టపడ్డారు, ప్రజాప్రతినిధులు కావాలనుకుంటున్నారు. వార్డు మెంబర్ నుంచి M P T C, sarpanch, Z P chairman, Z P T C, M P P దాకా కూడా ఎవరైతే కష్టపడ్డారో ఆ గ్రామాలలో వాళ్ళందరికీ ప్రాధాన్యత ఉంటది. ఆ రకంగా మనం గెలిపించుకుందాం. నా గెలుపులో మీరు ఎంతైతే కష్టపడ్డారో రేపు గ్రామాలలో మీ అందరి గెలుపు కూడా నేను అంత కష్టపడతానని చెప్పి మాటిస్తుంది. తారతమ్యం లేకుండా, వ్యత్యాసం లేకుండా అందరం కష్టపడదాం. ఎవరైనా చిన్న పొరపాటు ఉంటే మన కుటుంబమే కాబట్టి మనలో మనం మాట్లాడుకుందాం. మనం అధికారంలోకి వచ్చిన కొత్తలో మనం తగాదా పడితే, ఐక్యత లేకపోతే గెలుపు కాదు, మీ అందరి గెలుపు. నిజంగా నిద్రలేని రాత్రి కూడా గడిపినాం. ఆ రకంగా ఆలేరును అన్ని విధాలా ముందుంచడం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలేరు అంటే ఒక చరిత్ర తీసుకొచ్చిన ఘనత మీ అందరిది. గత డెబ్బై రెండు సంవత్సరం డెబ్బై రెండు నుంచి కూడా జరిగినటువంటి ఏ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఆలేరు అంత భారీ మెజార్టీ అంత మెజార్టీ మరి ఈ సంవత్సరం వచ్చిందంటే ఇది ప్రతి ఒక్కరి కష్టం. ఏ ఒక్క నాయకుడితో కాదు, ప్రతి ఒక్కరి కష్టం. వాళ్ళు కష్టంతో కాదు ఇష్టంతో పనిచేసారు కాబట్టి అంత మెజార్టీ వచ్చింది. ఇలా ప్రతి ఒక్కరి కృషి ఉంది కాబట్టి మీరు దయచేసి సమన్వయంతో మన కుటుంబాన్ని మనం ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. తమిళ లెక్క నేను పని చేస్తాను చెప్తున్నా, పని చేయించుకోవాలి. నేను ఎమ్మెల్యేను ప్రభుత్వం పక్కన పెట్టి మీ అన్నగా, మీ తమ్మిగా, మీ బిడ్డగా ఆ రోజు ఎలక్షన్ అదే మాట చెప్పినా సేవ చేయడానికి వచ్చింది తప్ప ఏదో అధికారం కోసం కాదు. ఆ సేవ చేయాలంటే అందరం ఐక్యత ఉండాలి, అందరం ఓపిక ఉండాలి. అంటే నాకు తెలుసు, గ్రామాలలో తండాలలో తిరుగుతుంటే ముఖ్యంగా మా అక్క చెల్లెలు అయితే ఆరతులు పట్టిరు, నాతోటి నిద్ర చేసి పళ్ళ నిద్ర చేసిరు, నాతోటి అదే టేబుల్ మీద కింద పడుకున్నారు. అలాంటి బొమ్మలరామారం మండలం ఇవాళ నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకొని ఏడైదు వేల మైనస్ ఉన్నది, ఐదు వేల ప్లేస్ తీసుకొచ్చిందంటే అది మీ అందరి కష్టం, మీ అందరి శ్రమ. వానకు ఎండకు రాత్రి పగలు ఊర్చినాం కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చినాం. ఇది అందరి మీ ఘనత. దీన్ని నిలబెట్టుకుందాం. దీన్ని మనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు అరే కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి అనేది నిరూపిద్దామని చెప్పి దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి. ఎవరు కూడా అన్యత భావించొద్దు. రేపటి నుంచి ఏదున్నా నానిచ్చే డైరెక్ట్ మీకు మెసేజ్ కూడా వస్తుంది. మండల పార్టీ కానీ, గ్రామ శాఖ కానీ, మిగతా ఎంపీటీ సర్పంచ్ అందరూ కూడా సమన్వయంతో పోదామని చెప్పి మీ అందరికీ నా శిరస్సు వంచి మళ్ళొక్కసారి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ఏ గ్రామంలో ఇబ్బంది ఉన్నా గతంలో ఏ రకంగా అయితే నాకు డైరెక్ట్ ఫోన్ చేసిరు ఆ రకంగా ఫోన్ చేసి నాతో శ్రమ తీర్చుకోండి. అయ్యో మా అన్న ఎమ్మెల్యే అయిండు, మా తమ్ముడు ఎమ్మెల్యే అయిండు, ప్రభుత్వం అయిపోయిండు, ఇంకేదో అయింది కాదు. ఏ ఎన్ని కానీ ఆయన కాకముందుకే మీ తమ్మిని, మీ అన్నని, మీ కొడుకు, మీ బిడ్డను ఆ రకంగా నన్ను చూడండి. డైరెక్ట్ అందరూ నాకే ఫోన్ చేయరు, వద్దట్లేదు. అంటే కొన్ని సంవత్సరాలు అందరం కలిసిమెలిసి ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆలయంలో ఎనిమిది మండలాల్లో బొమ్మలరామారం మండలం ముందుండాలని కోరుకుంటున్నా. ఆ రకంగా మీరందరూ దీవించాల్సిందిగా మరొకసారి పేరు పేరున మీ అందరికీ.